ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ అఖండ జపమాలను మన నూతనంగా నిర్మించుకుంటున్న జయజేసు దేవాలయమును అమ్మ మరియ మాత సహాయముతో, ప్రార్థనా బలముతో త్వరితముగా పూర్తి చేయమని, అదేవిధంగా అందించమని, అనుకున్న పనులు సకాలములో పరిపూర్తి అవ్వాలని ఆ ఉద్దేశంతో పాటు మరియ తల్లికి మన కుటుంబాలను, మన యొక్క సర్వస్వమును సమర్పించి ప్రార్థిస్తూ తల్లి యొక్క ప్రార్థనా సహాయంను అడుగుతూ ఈ జపమాలను ప్రారంభించుకుందాం. చిన్న ప్రార్థన చేసుకుందాం. పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున
ఆమేన్.
ఆమేన్.
ప్రేమకు నిలయమైన సర్వేశ్వర, నీకు వేలాది వందనములు స్తోత్రములు తెలియచేయుచున్నాము. ప్రభువా, నీ తల్లి యొక్క ప్రార్థనా సహాయం కోరుకుంటూ ఇదిగో ఈ అఖండ జపమాలలో మేమందరము కూడా పాల్గొంటూ మా యొక్క ప్రత్యేకమైనటువంటి విన్నపాలను నీ తల్లి ద్వారా మీకు సమర్పిస్తూ ఉండగా దయతో ఆలకించి వాటిని నెరవేర్చమని అమ్మ మరియ తల్లి, కానాపల్లి వివాహ విందులో నువ్వు వారి యొక్క అక్కరను, అవసరతను ఏ విధంగా అయితే కనుక్కున్నావో అమ్మ, మా అవసరాలను, మా యొక్క ప్రతి కోరికను కనుక్కొని నీ యొక్క కుమారునికి తెలియచేసి వాటిని నెరవేర్చమని, వాటి కోసం ప్రార్థన చేయమని మిమ్మల్ని బ్రతిమాలు వేడుకుంటున్నామమ్మ. ఇదిగో ఇక్కడ ఉన్నటువంటి ఈ విశ్వాసుల యొక్క ప్రతి ప్రార్థనను దయతో ఆలకించి నీ కుమారుని చెవిలో వేయమని మిమ్మల్ని బ్రతిమాలుకుంటున్నామమ్మా. అదేవిధంగా అనేక మంది అనేకమైనటువంటి సమస్యలతో అశాంతితో బ్రతుకుతున్నారమ్మా. వారి యొక్క సహాయముగా నిలవమని, వారికి బలముగా అండ అండగా ఉండమని మిమ్మల్ని అర్థిస్తూ ఈ అఖండ జపమాలను ప్రారంభించుకుంటూ ఉన్నాం.
పితా పుత్ర పవిత్రాత్మనామమున
ఆమేన్.
ఆమేన్.
మహాపరిశుద్ధ ఏకత్రిత్వ సర్వేశ్వర, నీ సన్నిధిలో జపించుట హృదయముకాము అయినప్పటికీ మీ మితి అనుకూలం నమ్ముకుని మీకు మహిమగాను దేవమార్గ స్తోత్రముగాను యాభై మూడు పుస్తకాలు జపం చేయుటకు మహా ఆశగా ఉన్నాము. కాబట్టి పరాకు లేక భక్తితో ఈ అఖండ జపమాల ముగించ కృపా సహాయం అనుగ్రహించండి.
ఆమేన్. విశ్వాస సంగ్రహము.
పరలోకమును భూలోకమును సృష్టించిన సర్వశక్తిగల పితైన సర్వేశ్వరుని విశ్వసించున్నాను.
అతని
యొక్క ఏకసుతుడు మన యొక్క నాథుడైన యేసుక్రీస్తు నాథుని విశ్వసించున్నాను. ఇతడు పవిత్రాత్మ వల్ల గర్భమై కన్యమరియమ్మ నుండి పుట్టెను. పౌసు పిలాతు అధికారముకు లోనై పాటుపడి శిలువ మీద కొట్టబడి మరణం పొంది సమాధిలో ఉంచబడెను. పాతాళమునకు దిగి మూడవ నాడు చనిపోయిన వారి నుండి లేచెను.
పరలోకమునకెక్కి పితైన సర్వేశ్వరుని యొక్క కుడి ప్రక్కన కూర్చుని ఉన్నారు.
సర్వశక్తిగల అక్కడి నుండి జీవించు వాళ్లకు చనిపోయిన వాళ్లకు తీర్పు చేయుటకు వచ్చును.
పరిశుద్ధాత్మ విశ్వసించున్నాను. పరిశుద్ధ కథోలిక సభను, పరిశుద్ధ సంబంధ
కథోలిక సభను, పునీత సంబంధ ప్రయోజనం విశ్వసించున్నాను. పాపముల మన్నింపు విశ్వసించున్నాను. శరీరము ఉత్థానమును విశ్వసించున్నాను. నిత్య జీవమును విశ్వసించున్నాను. ఆమేన్.
పరలోకమందున మా తండ్రి, మీ నామం పూజింపబడును గాక, మీ రాజ్యం వచ్చును గాక, మీ చిత్తము పరలోకమందు నెరవేరినట్లు భూలోకమందును నెరవేరును గాక.
నానాటికి కావలసిన మా అన్నము మాకు నేటికి అనుగ్రహింపుము. మా యొద్ద అప్పుడని వారిని మేము మన్నించినట్లు మా అప్పుల మీరు మన్నింపుము. మమ్ము శోధనయందు ప్రవేశింపనివ్వక కీడులో మమ్ము రక్షించండి. ఆమేన్.
దైవప్రసాదం చేత నిండిన మరియమ్మ వందనము. ప్రభు మీతో ఉన్నారు. స్త్రీల్లాసుడు వారు మీరి, మీ గర్భఫలముకు యేసు ఆశీర్వదింపబడిన వారు.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్ములైన మా కొరకు ఇప్పుడు మా మరణ సమయమందు ప్రార్థించండి. ఆమేన్.
దైవప్రసాదం చేత నిండిన మరియమ్మ వందనము. ప్రభు మీతో ఉన్నారు. స్త్రీల్లాసుడు వారు మీరి, మీ గర్భఫలముకు యేసు ఆశీర్వదింపబడిన వారు.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్ములైన మా కొరకు ఇప్పుడు మా మరణ సమయమందు ప్రార్థించండి. ఆమేన్.
దైవప్రసాదం చేత నిండిన మరియమ్మ వందనము. ప్రభు మీతో ఉన్నారు. స్త్రీల్లాసుడు వారు మీరి, మీ గర్భ ఫలముకు యేసు ఆశీర్వదింపబడిన వారు.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్ములైన మా కొరకు ఇప్పుడు మా మరణ సమయమందు ప్రార్థించండి.
ఆమేన్.
పిత, పుత్ర, పవిత్రాత్మకు మహిమ కలుగును గాక.
ఆదిలో కలిగినట్లు ఇప్పుడు
ఎల్లప్పుడూ సదాకాలం మహిమ కలుగును గాక.
దుఃఖ దేవలసది యేసునాథ స్వామి ఒలివేరు తోపులో రక్త చెమట చెమర్చడం ధ్యానించునుగాక.
పరలోకమందుండెడు మా యొక్క తండ్రి, మీ నామం పూజింపబడును గాక, మీ రాజ్యం మాకు వచ్చును గాక, మీ చిత్తం పరలోకమందు నెరవేరినట్లు భూలోకమందు నెరవేరును గాక.
నానాటికి కావలసిన మా అన్నము మాకు నేటికి అనుగ్రహింపుము. మా యొద్ద అప్పబడిన వారిని మేము మన్నించినట్లు మా అప్పులను మీరు మన్నింపుము. మమ్ము శోధన యందు ప్రవేశింపనివ్వక కీడులో నుండి మమ్ము రక్షింపుము.
దేవునరా ప్రసాదము చేత నిండిన మరియమ్మ నీకు వందనము. ప్రభు నీతో ఉన్నారు, స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే, మీ గర్భఫలము యేసు ఆశీర్వదింపబడిన వారగునే.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్మునుడి మా కొరకు ఇప్పుడును మా మరణ సమయమందున ప్రార్థించండి. ఆమేన్.
దేవునరా ప్రసాదము చేత నిండిన మరియమ్మ నీకు వందనము. ప్రభు నీతో ఉన్నారు, స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే, మీ గర్భఫలము యేసు ఆశీర్వదింపబడిన వారగునే.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్మునుడి మా కొరకు ఇప్పుడును మా మరణ సమయమందున ప్రార్థించండి. ఆమేన్.
దేవునరా ప్రసాదము చేత నిండిన మరియమ్మ నీకు వందనము. ప్రభు నీతో ఉన్నారు, స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే, మీ గర్భఫలము యేసు ఆశీర్వదింపబడిన వారగునే.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్మునుడి మా కొరకు ఇప్పుడును మా మరణ సమయమందున ప్రార్థించండి. ఆమేన్.
దేవునరా ప్రసాదము చేత నిండిన మరియమ్మ నీకు వందనం. ప్రభు నీతో ఉన్నారు, స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే, మీ గర్భఫలము యేసు ఆశీర్వదింపబడిన వారగునే.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్మునుడి మా కొరకు ఇప్పుడును మా మరణ సమయమందున ప్రార్థించండి. ఆమేన్.
దేవునరా ప్రసాదము చేత నిండిన మరియమ్మ నీకు వందనము. ప్రభు నీతో ఉన్నారు, స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే, మీ గర్భఫలము యేసు ఆశీర్వదింపబడిన వారగునే.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్మునుడి మా కొరకు ఇప్పుడును మా మరణ సమయమందున ప్రార్థించండి. ఆమేన్.
దేవునరా ప్రసాదము చేత నిండిన మరియమ్మ నీకు వందనము. ప్రభు నీతో ఉన్నారు, స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే, మీ గర్భఫలము యేసు ఆశీర్వదింపబడిన వారగునే.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్మునుడి మా కొరకు ఇప్పుడును మా మరణ సమయమందున ప్రార్థించండి. ఆమేన్.
దేవునరా ప్రసాదము చేత నిండిన మరియమ్మ నీకు వందనము. ప్రభు నీతో ఉన్నారు, స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే, మీ గర్భఫలము యేసు ఆశీర్వదింపబడిన వారగునే.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్మునుడి మా కొరకు ఇప్పుడును మా మరణ సమయమందున ప్రార్థించండి. ఆమేన్.
దేవునరా ప్రసాదము చేత నిండిన మరియమ్మ నీకు వందనము. ప్రభు నీతో ఉన్నారు, స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే, మీ గర్భఫలము యేసు ఆశీర్వదింపబడిన వారగినే.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్ములైన మా కొరకు ఇప్పుడును మా మరణ సమయమందున ప్రార్థించండి. ఆమేన్.
దేవుని ప్రసాదము చేత నిండిన మరియమ్మ నీకు వందనము, ప్రభువు నీతో ఉన్నారు, స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే, మీ గర్భఫలము యేసు ఆశీర్వదింపబడిన వారగినే.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్ములైన మా కొరకు ఇప్పుడును మా మరణ సమయమందున ప్రార్థించండి. ఆమేన్.
దేవుని ప్రసాదము చేత నిండిన మరియమ్మ నీకు వందనము, ప్రభువు నీతో ఉన్నారు, స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే, మీ గర్భఫలము యేసు ఆశీర్వదింపబడిన వారగినే.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్ములైన మా కొరకు ఇప్పుడును మా మరణ సమయమందున ప్రార్థించండి. ఆమేన్.
పితకును సుతకును పరిశుద్ధాత్మకు మహిమ కలుగును గాక.
ఆదిలో కలిగినట్లు ఇప్పుడును ఎల్లప్పుడును సదాకాలము మహిమ కలుగును గాక.
ఓ నా యేసువా, నా పాపమును మన్నించండి, నిత్య నరకాగ్ని నుండి మమ్ము రక్షించండి, అందరి ఆత్మను ముఖ్యముగా మీ కృపకు అత్యవసరమైన ఆత్మను మీ మోక్షరాజ్యములో చేర్చుకొనండి.
ఓ నా యేసువా, నా పాపములు మన్నించండి, నిత్య నరకాగ్ని నుండి మమ్ము రక్షించండి. అందరి ఆత్మలను ముఖ్యముగా మీ కృపకు అత్యవసరమైన ఆత్మలను మీ మోక్షరాజ్యములో చేర్చుకొనండి స్వామి.
పాపము చేసితి దేవా, నీకే విరోధముగా, ఆ పాపము చేసితి దేవా, నీకే విరోధముగా, నన్ను కరుణించవా, నన్ను క్షమించవా, నన్ను కరుణించవా, నన్ను క్షమించవా, ఆత్మను పంపి నన్ను శుద్ధి చేయవా, పాపము చేసితి దేవా, నీకే విరోధముగా, పాపము
చేసితి దేవా,
నీకే విరోధముగా, ఎరుగు దేవా నా పాప దోషం, మరుగు పరచను నా ఘోర నేరం, ఎరుగుదు దేవా నా ఘోర
దోషం,
మరుగు పరచను నా ఘోర నేరం, సృజించు నాలో నూతన హృదయం, సృజించు నాలో నూతన హృదయం,
చూపించు నాకు
పావన మార్గం, పావన మార్గం, పాపము దేవా, నీకే విరోధముగా పాపము చేసి దేవా, నీకే
విరోధముగా.
రెండవ దుఃఖ దేవరేశం జేసునాథ స్వామిని జూదులు రాతి స్తంభంలో కట్టి కొట్టుడని గురించి ధ్యానించుగాక.
పరలోకమందున్న మా యొక్క తండ్రి, మీ నామము పూజింపబడిన గాక, మీ రాజ్యము వచ్చును గాక, మీ చిత్తము పరలోకమందు నెరవేరినట్లు భూలోకమందు నెరవేరును గాక.
నానాటికి కావలసిన మా
మా అన్నము మాకు నేటికి అనుగ్రహింపుము. మా యొద్ద అప్పుబడిన వారిని మేము మన్నించినట్లు మా అప్పులను మీరు మన్నింపుము. మమ్ము శోధనయందు ప్రవేశింపనివ్వక కీడుల నుండి మమ్ము రక్షించండి. ఆమేన్. దేవుని వర ప్రసాదము చేత నిండు మరియమ్మ వందనము. ప్రభు మీతో ఉన్నారు. స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే, మీ గర్భఫలముకు జేసు ఆశీర్వదింపబడిన వారు అగునే.
పరిశుద్ధ మరియమ్మ
సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్ములైన మా కొరకు ఇప్పుడు మా మరణ సమయమందున ప్రార్థించండి. ఆమేన్. దేవుని వర ప్రసాదము చేత నుండి మరియమ్మ వందనము. ప్రభు మీతో ఉన్నారు. స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే, మీ గర్భఫలముకు జేసు ఆశీర్వదింపబడిన వారు అగునే.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్ములైన మా కొరకు ఇప్పుడు మా మరణ సమయమందున ప్రార్థించండి. ఆమేన్. దేవుని వర ప్రసాదము చేత నుండి మరియమ్మ వందనము. ప్రభు మీతో ఉన్నారు. స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే, మీ గర్భఫలముకు జేసు ఆశీర్వదింపబడిన వారు అగునే.
పరిశుద్ధ మరియమ్మ
సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్ములైన మా కొరకు ఇప్పుడు మా మరణ సమయమందున ప్రార్థించండి. ఆమేన్. దేవుని వర ప్రసాదము చేత నుండి మరియమ్మ వందనము. ప్రభు మీతో ఉన్నారు. స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే, మీ గర్భఫలముకు జేసు ఆశీర్వదింపబడిన వారు అగునే.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత,
మాత, పాపాత్ములైన మా కొరకు ఇప్పుడు మా మరణ సమయమందున ప్రార్థించండి. ఆమేన్. దేవుని వర ప్రసాదము చేత నుండి మరియమ్మ వందనము. ప్రభు మీతో ఉన్నారు. స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే, మీ గర్భఫలముకు జేసు ఆశీర్వదింపబడిన వారు అగునే.
పరిశుద్ధ మరియమ్మ
సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్ములైన మా కొరకు ఇప్పుడు మా మరణ సమయమందున ప్రార్థించండి. ఆమేన్. దేవుని వర ప్రసాదము చేత నుండి మరియమ్మ వందనము. ప్రభు మీతో ఉన్నారు. స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే, మీ గర్భఫలముకు జేసు ఆశీర్వదింపబడిన వారు అగునే.
పరిశుద్ధ మరియమ్మ
సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్ములైన మా కొరకు ఇప్పుడు మా మరణ సమయమందున ప్రార్థించండి.
ఇప్పుడు మా మరణ సమయమందు మా కొరకు ప్రార్థించండి. ఆమేన్.
ఆమేన్. దేవుని వర ప్రసాదము చేత నిండు మరియమ్మ వందనము. ప్రభు మీతో ఉన్నారు. స్త్రీలలో ఆశీర్వది పొందినవారు మీరే. మీ గర్భఫలముకు జేసు ఆశీర్వది పొందినవారు అగునే.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్ములైన మా కొరకు ఇప్పుడు మా మరణ సమయమందు మా కొరకు ప్రార్థించండి.
ఇప్పుడు మా మరణ సమయమందున ప్రార్థించండి.
ఆమేన్.
ఆమేన్. దేవుని వర ప్రసాదము చేత నిండు మరియమ్మ వందనము. ప్రభు మీతో ఉన్నారు. స్త్రీలలో ఆశీర్వది పొందినవారు మీరే. మీ గర్భఫలముకు జేసు ఆశీర్వది పొందినవారు అగునే.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్ముల మా కొరకు ఇప్పుడు మా మరణ సమయమందు మా కొరకు ప్రార్థించండి.
పాపాత్ములైన మా కొరకు ఇప్పుడు మా మరణ సమయమందున ప్రార్థించండి. ఆమేన్. దేవుని వర ప్రసాదము చేత నిండు మరియమ్మ వందనము. ప్రభు మీతో ఉన్నారు. స్త్రీలలో ఆశీర్వది పొందినవారు మీరే. మీ గర్భఫలముకు జేసు ఆశీర్వది పొందినవారు అగునే.
పరిశుద్ధ
మా సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్ములైన మా కొరకు ఇప్పుడు మా మరణ సమయమందున ప్రార్థించండి. ఆమేన్. దేవుని వర ప్రసాదము చేత నుండి మరియమ్మ వందనము. ప్రభు మీతో ఉన్నారు. స్త్రీలలో ఆశీర్వది పొందినవారు మీరే. మీ గర్భఫలముకు జేసు ఆశీర్వది పొందినవారు అగునే.
పరిశుద్ధ మరియమ్మ
మా సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్ములైన మా కొరకు ఇప్పుడు మా మరణ సమయమందున ప్రార్థించండి. ఆమేన్. పితా పుత్ర పరిశుద్ధాత్మకు మహిమ కలుగును గాక.
ఆదిలో కలిగినట్టు ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలం మహిమ కలిగిన గాక.
ఓ నా యేసువా, నా పాపములను మన్నించండి, నిత్య నరకాగ్ని నుండి మమ్ము రక్షించండి.
ఓ నా యేసువా, మా పాపములను మన్నించండి. నిత్య నరకాగ్ని నుండి మమ్ము రక్షించండి.
అందరి ఆత్మలను ముఖ్యముగా మీ కృపకు అత్యవసరమైన ఆత్మలను మీ మోక్షరాజ్యంలో చేర్చుకొనండి.
అందరి ఆత్మలను ముఖ్యముగా మీ కృపకు అత్యవసరమైన ఆత్మలను మీ మోక్ష రాజ్యములో చేర్చుకోమండి.
మూడవ దుఃఖ దేవరేశము యేసునాథ స్వామి తిరుశిరసుపై యూదులు ముళ్ళ కిరీటం పెట్టి కొట్టి బాధ చేయడం ధ్యానించును గాక.
పరలోకమందును
మీ నామము పూజింపబడును గాక, మీ రాజ్యము వచ్చును గాక, మీ చిత్తము పరలోకమందు నెరవేరునట్లుగాను భూలోకమందును నెరవేరును గాక.
నానాటికి కావలసిన మా అన్నము మాకు నేటికి అనుగ్రహింపుము. మా యొద్ద అప్పుపడిన వారి మేము మన్నించినట్లు మా అప్పులను మీరు మన్నింపుము. మమ్ము శోధనయందు ప్రవేశింపనివ్వక కీడుల నుండి మమ్ము రక్షించండి. ఆమేన్.
అనుగ్రహీత మరియ మాత, యేసు దేవుని తల్లివే, స్త్రీలలో పరిపూర్ణతే.
రోగుల పాపుల దీనుల కోసం ప్రార్థన చేయుము మరియ మాత.
అనుగ్రహీత మరియ మాత, యేసు దేవుని తల్లివే, స్త్రీలలో పరిపూర్ణతే.
రోగుల పాపుల
దీనుల కోసం
ప్రార్థన చేయుము
మరియ మాత.
అనుగ్రహీత మరియ మాత, యేసు దేవుని తల్లివే, స్త్రీలలో పరిపూర్ణతే.
రోగుల పాపుల దీనుల కోసం ప్రార్థన చేయుము మరియ మాత.
అనుగ్రహీత మరియ మాత, యేసు దేవుని తల్లివే, స్త్రీలలో పరిపూర్ణతే.
రోగుల పాపుల దీనుల కోసం ప్రార్థన చేయుము మరియ మాత.
అనుగ్రహీత మరియ మాత, యేసు దేవుని తల్లివే, స్త్రీలలో పరిపూర్ణతే.
రోగుల పాపుల దీనుల కోసం ప్రార్థన చేయుము మరియ మాత.
అనుగ్రహీత మరియ మాత, యేసు దేవుని తల్లివే, స్త్రీలలో పరిపూర్ణతే.
రోగుల పాపుల దీనుల కోసం ప్రార్థన చేయుము
మరియ మాత.
అనుగ్రహీత మరియ మాత, యేసు దేవుని తల్లివే, స్త్రీలలో పరిపూర్ణతే.
రోగుల పాపుల దీనుల కోసం ప్రార్థన చేయుము మరియ మాత.
అనుగ్రహీత మరియ మాత, యేసు దేవుని తల్లివే, స్త్రీలలో పరిపూర్ణతే.
రోగుల పాపుల దీనుల కోసం ప్రార్థన చేయుము మరియ మాత.
అనుగ్రహీత మరియ మాత, యేసు దేవుని తల్లివే, స్త్రీలలో పరిపూర్ణతే.
రోగుల
పాపుల దీనుల కోసం ప్రార్థన చేయుము మరియమాత.
అనుగ్రహీత మరియమాత యేసు దేవుని తల్లివే, స్త్రీలలో పరిపూర్ణతే.
రోగుల పాపుల దీనుల కోసం ప్రార్థన చేయుము మరియమాత.
పితకును సుతుకును పరిశుద్ధాత్మకు మహిమ కలిగినట్లు
ఆదిలో కలిగినట్లు ఇప్పుడును సదాకాలము మహిమ కలుగునుగాక.
ఆమేన్. నాలుగవ దుఃఖ దేవరహస్యం చేస్తున్నారు స్వామి శ్రీవును మోసుకొని పోవడం గురించి ధ్యానించుముగాక.
పరలోకమందున్న మా తండ్రి, మీ నామం పూజించబడును గాక, మీ రాజ్యం వచ్చును గాక, మీ చిత్తం పరలోకమందు నెరవేరినట్లు భూలోకమందు నెరవేరును గాక.
నానాటికి కావలసిన మా అన్నము మాకు నేటికి అనుగ్రహింపుము. మా యొద్ద అప్పుపడిన వారిని మేము మన్నించినట్లు మా అప్పులను మీరు మన్నింపుము. మమ్ము శోధన యందు ప్రవేశింపనివ్వక కీడుల నుండి మమ్ము రక్షింపుము.
దైవవారి ప్రసాదం చేత నిండిన మరియమ్మ వందనము. ప్రభు మీతో ఉన్నారు. స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే, మీ గర్భఫలమునకు జేసు ఆశీర్వదింపబడిన వారు అగునే.
పరిశుద్ధ మరియమ్మ, సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్మునిడి మా కొరకు ఇప్పుడును మా మరణ సమయమందున ప్రార్థించండి.
సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్ముడైన
ఆమేన్.
దైవవారి ప్రసాదం చేత నిండిన మరియమ్మ వందనము. ప్రభు మీతో ఉన్నారు. స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే, మీ గర్భఫలమునకు జేసు ఆశీర్వదింపబడిన వారు అగునే.
పరిశుద్ధ మరియమ్మ, సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్మునిడి మా కొరకు ఇప్పుడును మా మరణ సమయమందున ప్రార్థించండి. ఆమేన్.
దైవవారి ప్రసాదం చేత నిండిన మరియమ్మ వందనము. ప్రభు మీతో ఉన్నారు. స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే, మీ గర్భఫలమునకు జేసు ఆశీర్వదింపబడిన వారు అగునే.
పరిశుద్ధ మరియమ్మ, సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్మునిడి మా కొరకు ఇప్పుడును మా మరణ సమయమందున ప్రార్థించండి. ఆమేన్.
దైవవారి ప్రసాదం చేత నిండిన మరియమ్మ వందనము. ప్రభు మీతో ఉన్నారు. స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే, మీ గర్భఫలమునకు జేసు ఆశీర్వదింపబడిన వారు అగునే.
పరిశుద్ధ మరియమ్మ, సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్ముడి మా కొరకు ఇప్పుడును మా మరణ సమయమందున ప్రార్థించండి. ఆమేన్.
దైవవారి ప్రసాదం చేత నిండిన మరియమ్మ వందనము. ప్రభు మీతో ఉన్నారు. స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే, మీ గర్భఫలమునకు జేసు ఆశీర్వదింపబడిన వారు అగునే.
పరిశుద్ధ మరియమ్మ, సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్మునిడి మా కొరకు ఇప్పుడును మా మరణ సమయమందున ప్రార్థించండి. ఆమేన్.
దైవవారి ప్రసాదం చేత నిండిన మరియమ్మ వందనము. ప్రభు మీతో ఉన్నారు. స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే, మీ గర్భఫలమునకు జేసు ఆశీర్వదింపబడిన వారు అగునే.
పరిశుద్ధ మరియమ్మ, సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్ముడైన మా కొరకు ఇప్పుడును మా మరణ సమయమున ప్రార్థించండి. ఆమేన్.
దైవవారి ప్రసాదం చేత నిండిన మరియమ్మ వందనము. ప్రభు మీతో ఉన్నారు. స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే. మీ గర్భఫలమునకు జేసు ఆశీర్వదింపబడిన వారు అగునే.
పరిశుద్ధ మరియమ్మ
సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్ముడైన మా కొరకు ఇప్పుడును మా మరణ సమయమున ప్రార్థించండి. ఆమేన్.
దైవవారి ప్రసాదం చేత నిండిన మరియమ్మ వందనము. ప్రభు మీతో ఉన్నారు. స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే. మీ గర్భఫలమునకు జేసు ఆశీర్వదింపబడిన వారు అగునే.
పరిశుద్ధ మరియమ్మ
సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్ముడైన మా కొరకు ఇప్పుడును మా మరణ సమయమున ప్రార్థించండి. ఆమేన్.
దైవవారి ప్రసాదం చేత నిండిన మరియమ్మ వందనము. ప్రభు మీతో ఉన్నారు. స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే. మీ గర్భఫలమునకు జేసు ఆశీర్వదింపబడిన వారు అగునే.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్ముడైన మా కొరకు ఇప్పుడును మా మరణ సమయమున ప్రార్థించండి. ఆమేన్.
దైవవారి ప్రసాదం చేత నిండిన మరియమ్మ వందనము. ప్రభు మీతో ఉన్నారు. స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే. మీ గర్భఫలమునకు జేసు ఆశీర్వదింపబడిన వారు అగునే.
పరిశుద్ధ మరియమ్మ
సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్ముడైన మా కొరకు ఇప్పుడును మా మరణ సమయమున ప్రార్థించండి. ఆమేన్.
దైవవారి ప్రసాదం చేత నిండిన మరియమ్మ వందనము. ప్రభు మీతో ఉన్నారు. స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే. మీ గర్భఫలమునకు జేసు ఆశీర్వదింపబడిన వారు అగునే.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్మునిడి మా కొరకు ఇప్పుడును మా మరణ సమయమున ప్రార్థించండి. ఆమేన్.
పితా పుత్ర పరిశుద్ధాత్మ మహిమ కలుగుగాక.
ఆదిలో కలిగినట్లు ఇప్పుడును ఎల్లప్పుడును సదాకాలము మహిమ కలుగును గాక.
ఓ నా యేసువా, నా పాపములను మన్నించండి, నిత్య నరకాగ్ని నుండి మమ్ము రక్షించండి, అందరి ఆత్మలను ముఖ్యముగా మీ కృపకు అత్యవసరమైన ఆత్మలను మీ మోక్షరాజ్యములో చేర్చుకొనండి.
ఓ నా యేసువా, నా పాపములు మన్నించండి, నిత్య నరకాగ్ని నుండి మమ్ము రక్షించండి. అందరి ఆత్మలను ముఖ్యముగా మీ కృపకు అత్యవసరమైన ఆత్మలను మీ మోక్షరాజ్యములో చేర్చుకొనండి స్వామి.
ఐదవ దుఃఖ దేవరేశ్వరు చేస్తున్నారు స్వామి శ్లేవలో మృతి పొందుడు ధ్యానించుగాక.
పరలోకమందున్న మా యొక్క తండ్రి, మీ నామం పూజింపబడును గాక, మీ రాజ్యము వచ్చును గాక, మీ చిత్తము పరలోకమందు నెరవేరినట్లు భూలోకమందును నెరవేరును గాక.
నానాటికి కావలసిన మా అన్నము మాకు నేటికి అనుగ్రహింపుము. మా యొద్ద అప్పబడిన వారిని మేము మన్నించినట్లు మా అప్పులను మీరు మన్నింపుము. మమ్ము శోధనయందు ప్రవేశింపనివ్వక కీడు రక్షించండి. ఆమేన్.
దేవ.